చిన్నపిల్లలతో గడపటం చాలా ఆనందదాయకం, ఆరోగ్యదాయకం. మీరు మీ పిల్లలతో, మీ మనవాళ్ళు మనవరాళ్ళతో గడిపి చూడండి, లైఫ్ ఎంత సంతోషంగా ఉంటుందో. అది ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది, లైఫ్ని ప్రొలాంగ్ చేస్తుంది. Keep it mind. నువ్వు ఇప్పుడు లేచి మళ్ళీ ఎట్లా వెళ్తున్నా? స్పైడర్ మ్యాన్ వస్తున్నాడు, స్పైడర్ మ్యాన్ రావాలి. ఓ స్పైడర్ మ్యాన్ వచ్చాడు. ఓ నీ స్టైల్ ఎదిరింది. నువ్వెవరు? ఎవరు నువ్వు?
Spider-Man.
Oh very good, Spider Man వెళ్ళిపో. ఓ స్పైడర్ మ్యాన్ రిటర్న్ వస్తున్నాడు మళ్ళీ. Come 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 come.
నేను హల్క్ అవుతా.
Hulk హల్కులాను మో భయమేస్తుందిరా హల్కు. హే తప్పురా చెప్పు, రా తాత, టైం అవుతుందను.
తాత టైం అవుతుంది.
నువ్వు సూపర్ మ్యానా? సూపర్ మ్యాన్ ఎట్లా పెడతాడు చెయ్యి చెప్పు, వెళ్ళిపోదాం. ఎట్లా పెట్టు చెప్పు, రా తాత, టైం అవుతుందను.
తాత టైం అవుతుంది.
నువ్వు సూపర్ మ్యానా? సూపర్ మ్యాన్ ఎట్లా పెడతాడు చెయ్యి చెప్పు, వెళ్ళిపోదాం. ఎట్లా పెట్టు. యా పోయి వెళ్ళిపోతున్నా.